Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క మనకు పరీక్ష షెడ్యూల్ అయితే మరి నిన్ననే tspsc రిలీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా పూర్తి సిలబస్ ఏముండబోతుంది, అసలు ఏమున్నది, ఓకేనా, చదవాల్సిన బుక్స్ ఏంటి, సో ఎన్ని మార్కులు వస్తే మీకు జాబ్ వస్తుంది, సో ఈ మార్కులు వస్తే జాబ్ నీదే అని చెప్తున్నాను. సో ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మొదటిది చూద్దాం. ఫస్ట్ది ఏంటి, నిన్న మనకు జూన్ ఇరవై నాలుగున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క పరీక్ష ఉంటుందని చెప్పేసి మనకు tspsc మన మనకు ఒక వెబ్ నోట్ అనే అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ట్వంటీ ఫోర్త్ జూన్లో మన ట్వంటీ ఫోర్త్ జూన్న మనకు ఆన్లైన్ మోడ్లో మనకి ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట ఉంది. సో మనం ఒక్కసారి నోటిఫికేషన్ అనేది చూడాలి ఖచ్చితంగా. నోటిఫికేషన్లో చూడండి, మనకు టోటల్గా మనకు ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది. అది కూడా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో. ఎప్పుడు వచ్చిందండి మనకు? రెండు వేల ఇరవై రెండు సంవత్సరం డిసెంబర్లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. సో చాలా రోజుల నుంచి మనం ఈ యొక్క నోటిఫికేషన్ ఆ యొక్క పరీక్షల తేదీల కోసం అయితే మనం చాలా మంది అయితే సీరియస్ ఆస్పిరెంట్స్ మరి ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. సో వాళ్ళందరి కోసం మరొక్కసారి ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా మరి చాలా మంది మేము చదవలేదు సార్, ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కానీ మేము రీచ్ అవుతామా అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని చూడండి. ఒక ప్రణాళిక బద్ధంగా మీరు గనక ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తే గనక ఖచ్చితంగా మీరు మీ యొక్క టార్గెట్ని అయితే రీచ్ అవుతారు. అలాగే ఇవి గ్రేడ్ వన్ లెవెల్ ఉన్నటువంటి ఉద్యోగాలు. మీరు గనక ఒకవేళ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే డిఎస్సిలో మీకు ఎక్కువ పోస్టులు లేకపోతే కనుక, మీ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ గనక లేకపోతే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు hwo ప్రిపేర్ కావడం హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ అని నా యొక్క సజెషన్. సో ఎందుకంటే అంతకన్నా ఎక్కువ క్యాడర్ ఉన్నటువంటి పోస్టులు ఇవి, ఓకేనా. సో స్కేల్ ఎక్కువ ఉంటుంది. సో అన్ని విధాలుగా చూసుకున్న చూసుకున్నా కానీ ఇది దానికన్నా ఎక్కువ క్యాడర్ ఉన్నటువంటి ఉద్యోగం hwo ఉద్యోగం అనమాట. సో దీనికి సంబంధించి బేసిక్ పే ఒకసారి మీరు చూసుకున్నట్లయితే స్కేల్ చూడండి, ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు ఉంటుంది. సో టీఏ డిఏ ఇవన్నీ కలుపుకొని కూడా మీకు స్టార్టింగ్ ఒక యాభై వేల జీతం అయితే ఉంటుందన్నమాట. సో చాలా చాలా అంటే చాలా మంచి పోస్టులు ఉన్నటువంటి నోటిఫికేషన్ ఇది. సో ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయి. సో దీంట్లో ఎంత కాంపిటీషన్ ఉండబోతుందంటే ఈ ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులకు గాను మనకు లక్ష నలభై వేల మంది రఫ్గా అప్రాక్సిమేట్లీ మనకు అప్లై చే దరఖాస్తు చేసుకున్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో లక్ష నలభై వేలు, ఈ లక్ష నలభై వేల మందిలో నీకు రఫ్గా ఒక ఎనభై వేల మంది మాత్రమే నీకు మామూలుగా కాంపిటీషన్ అనేది ఇస్తారు. మిగిలిన వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది వేస్తారు కానీ వాళ్ళు అంత టైం కేటాయించి మాత్రం చదవరన్నమాట. సో ఇక సిలబస్ ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
Right, scheme of examination ఏ విధంగా ఉంది, scheme and syllabus of the post hostel welfare officer grade one లెవెల్లో ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. సో మనకు paper one and paper two రెండు పేపర్లు ఉంటాయండి. సో దీంట్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి పేపర్ వన్లో జిఎస్ పేపర్ జనరల్ స్టడీస్ నూట యాభై క్వశ్చన్స్ ఉంటాయి. సో నూట యాభై నిమిషాల టైం ఇస్తారు మనకు. సో మాక్సిమం మార్క్స్ వచ్చేసి నూట యాభై మార్కులు అనమాట. సో తర్వాత పేపర్ టూ ఎడ్యుకేషన్ పేపర్ ఉంటుంది, బ్యాచిలర్ ఇన్ ఎడ్యుకేషన్ లెవెల్ అనమాట. అంటే బిఈడిలో మనం చదివినటువంటి సిలబస్ లెవెల్లో ఉన్నటువంటి ప్రశ్నలే ఇక్కడ అడగడం జరుగుతుంది పేపర్ టూకు సంబంధించి. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇవి కూడా నూట యాభై ఉంటాయి. సో డ్యూరేషన్ మినిట్స్ నూట యాభై నిమిషాలు ఉంటుందన్నమాట. సో మాక్సిమం మార్క్స్ వచ్చేసి నూట యాభై. టోటల్గా మూడు వందల మార్కులకు మనకు పరీక్ష అనేది ఉంటుందన్నమాట. టోటల్ మార్క్స్ వచ్చేసి టోటల్ మార్క్స్ వచ్చి మూడు వందల మార్కులు. సో ఎన్ని మార్కులు వస్తే మనకు జాబ్ వస్తుంది అనేది నేను ఎండింగ్లో చెప్తాను, తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా. ఇక చూసినట్లయితే మనకు paper one general studies and paper two education paper. So రెండు పేపర్లు అని చెప్పాము. లాంగ్వేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏముంటుందంటే బైలింగ్వల్ గా ఉంటుందండి. సో ఇంగ్లీష్లో అండ్ తెలుగు క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్లో మనకు వస్తుందన్నమాట, కలిపే వస్తుంది. సో ఇక్కడ మీకు ఇదొక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. సో ఎవ్వరు భయపడని అవసరం లేదు. ఇంగ్లీష్ పేపర్ టోటల్గా ఇంగ్లీష్లో ఏముండదు, ఇంగ్లీష్ అండ్ తెలుగు బైలింగ్వల్గా ఉంటుందన్నమాట. సిలబస్ విషయానికి వస్తే కనుక ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్లలో జిఎస్ పేపర్ అంటే పేపర్ వన్ అనేది జిఎస్ పేపర్. సో అన్ని నోటిఫికేషన్లోకెల్లా వెరీ వెరీ ఈజీగా ఉన్నటువంటి పేపర్ ఇదే అండి. సో వేరే మీరు ఏ నోటిఫికేషన్ తీసుకున్నా కానీ మీకు ఆర్థమెటిక్ రీజనింగ్ అయితే ఖచ్చితంగా పేపర్ వన్లో ఇస్తాడు జిఎస్ పేపర్లో, కానీ ఇక్కడ అది తీసివేశాడు. జనరల్ ఇంగ్లీష్ అట్లాంటివి కూడా అడుగుతారు, ఇక్కడ అది తీసివేయడం జరిగింది. ఇక్కడ చూడండి వెరీ సింపుల్. ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ మనం ఫాలో కావాలి అండ్ రీజనల్గా అండ్ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అయితే చదువుకోవాలి. తర్వాత ఇంటర్నేషనల్ రిలేషన్స్ అండ్ ఈవెంట్స్ చూసుకోవాలి. తర్వాత జనరల్ సైన్స్ అండి. జనరల్ సైన్స్ మీకు అందరికీ తెలుసు, ఆ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి సో అట్లాంటివి అడిగేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం environmental issues and disaster management. తర్వాత economy economy of India and Telangana రెండు చూసుకోమని చెప్తున్నాడు. సో ఎకానమీ సంబంధించి తెలంగాణకి ఇండియాకి సంబంధించి రెండు చూసుకోమంటున్నాడు. Geography of India with focus on Telangana అని చెప్పేసి అడగడం జరిగిందనమాట. సో ఇక్కడ ఏమంటున్నాడంటే geography of India with focus on Telangana. మీరు ఇండియా జాగ్రఫీ చూసుకుంటూనే తెలంగాణకు సంబంధించినటువంటి జాగ్రఫీ అంశాల మీద కూడా ఫోకస్ చేయమన్నాడు. తర్వాత Indian constitution and polity with a focus on local self government అన్నాడు. సో పాలిటీకి సంబంధించి Indian constitution and polity. So ఇక్కడ ముఖ్యంగా ఏమంటున్నా స్థానిక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, స్థానిక సంస్థలు, స్థానిక ప్రభుత్వాలు, సో వాటికి సంబంధించి ఎక్కువ ఫోకస్ పెట్టండి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అండ్ పాలిటీ విషయానికి వస్తే అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఇది వెరీ సింపుల్. తర్వాత society, culture, heritage, arts and literature of Telangana. Telangana సంస్కృతికి సంబంధించి మన యొక్క ఆన్లైన్లో సురేష్ సార్ క్లాసెస్ ఉండనే ఉన్నాయి. ఏదో ఒక యాప్లో మీరు సురేష్ సార్ క్లాసెస్ తీసుకోండి, దీనికి సంబంధించి వెరీ సింపుల్ అయిపోతుంది. తర్వాత policies of Telangana state. So ప్రభుత్వానికి సంబంధించిన, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాలసీస్, పథకాలకు సంబంధించి అడుగుతాడు. ఆరు గ్యారంటీలకు సంబంధించి ఈసారి అడగడం జరుగుతుంది. సో పాతవి కాదండి, సో కేసీఆర్ హయాంలో ఉన్నటువంటివి అడగడు. సో ఆరు గ్యారంటీలకు సంబంధించి కానీ, తర్వాత ఈ మధ్య కాలంలో తెలంగాణ సాధించినటువంటి అవార్డులు కానీ, తర్వాత పాల్గొన్నటువంటి సదస్సులు కానీ, జరిగినటువంటి సదస్సులు కానీ, ఇట్లాంటి వాటిపైన మరి చాలా ముఖ్యమైనటువంటివన్నీ కూడా మీరు నోట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత history of modern India with a focus on India Indian national movement అని చెప్పేసి అన్నాడు. సో ఇది ప్రతి యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ లో అడుగుతూనే ఉంటారు, ఇది కామన్ ఇదంతా కూడా. తర్వాత history of Telangana with special emphasis on movement for Telangana statehood అన్నాడు. సో ఇవన్నీ కూడా చాలా చాలా అంటే చాలా మరి ఈజీ టాపిక్స్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ పేపర్ పేపర్ వన్లో చూడండి పదకొండు టాపిక్స్ ఇచ్చారు. సో ఈ పదకొండు టాపిక్స్లో మీరు ఏవైనా సెవెన్ టాపిక్స్ మీరు చాలా అంటే చాలా పట్టు బిగించుకున్నట్లయితే మిగిలినవి ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట, పట్టు సాధించినట్లయితే. సో ఇది మనకు పేపర్ వన్ అనేది నూట యాభై మార్కులకు మనకు ఉంటుందన్నమాట. సో ఏ బుక్స్ చదవాలి ఏందనేది కూడా చెప్తాను. తర్వాత paper two paper two syllabus అనేది మనకు B E D level, so bachelor in education లెవెల్లో ఉంటుందన్నమాట. సో వీటికి సంబంధించి ఏ బుక్స్ చదవాలి, మనకు ఫిలాసఫీ ఫిలాసఫికల్ ఆఫ్ ఎడ్యుకేషన్, తర్వాత సోషల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, తర్వాత ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు బుక్స్ చదవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ బుక్స్ మీరు బిఈడి లెవెల్లో అండ్ డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ లెవెల్లో, డిఎడ్ లెవెల్లో ఇవన్నీ బుక్స్ గ్యాదర్ చేసి చదవాలంటే కనుక దాదాపుగా ముప్పై బుక్స్ చదవాలండి. ముప్పై బుక్స్ మీరు చదువు నిజంగా నమ్ముతారో లేదో ముప్పై బుక్స్ మరి చదవాల్సి ఉంటుంది. సో అన్ని బుక్స్ ఏడ తెచ్చుకొని చదువుతాం సార్, మరి ఏదో ఒకటి రెండు బుక్స్ అయితే చదువుతామని చెప్పేసి మీరందరూ అనుకుంటారు, అది నాకు కూడా తెలుసు. దానికి సంబంధించే నేను ఇప్పుడు చెప్పబోతున్నాను ఏ బుక్స్ చదవాలి ఏందనేది కూడా, ఓకేనా. సో ఈ యొక్క మూడు వందల మార్కులకు గాను నీకు ఖచ్చితంగా రెండు వందల మార్కులు సాధించినట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నీకు జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ విధంగా నీ యొక్క ప్రిపరేషన్ అయితే ఈ యొక్క కాపీ అయినది, ఈ యొక్క సిలబస్ కాపీ అనేది ఎవ్రీడే మీ దగ్గర ఉండాలండి. ప్రతిరోజు మీరు సిలబస్ చదివేటప్పుడు ఈ సిలబస్ మనం కవర్ చేస్తున్నామా లేదా, సో ప్రతిదీ కూడా మీరు చెక్ చేసుకుంటూ చదవాలి. ప్రతిరోజు సిలబస్ కాపీని చదివిన తర్వాతనే మీరు అనేది బుక్స్ అనేది చదవండి. ఈ యొక్క సిలబస్ కాపీనే మనకు ప పవిత్రమైనటువంటి భగవద్గీత, ఖురాన్, బైబిల్ లాంటిది గుర్తుపెట్టుకోండి. ఇది ఉంటేనే మీ చేతిలో మీరు సక్సెస్ అవుతారు. గుడ్డిగా చదువుకుంటూ పోవడం కాదు. ఖచ్చితంగా మీ యొక్క సిలబస్ పరిధి ఎంత ఉందో అంతవరకు చదవండి. మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి, గ్రాండ్ టెస్టులు రాయండి. ఖచ్చితంగా మీరు ఎప్పటికప్పుడు రివిజన్ ఎన్నిసార్లు చేస్తారో అన్నిసార్లు అయితే చెయ్యండి. సో ఇదే ఫార్ములా సక్సెస్కి అనేది, వేరే సపరేట్ సక్సెస్ ఫార్ములా అనేది ఏది ఉండదు. ఇక చూసినట్లయితే బుక్స్ విషయానికి ఒకసారి వచ్చినట్లయితే మనకు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ వాళ్ళు తెలంగాణ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి పేపర్ టూ కోసం అండి, ఇది ఓన్లీ పేపర్ టూ కోసమే. సో పేపర్ టూ కోసం అయితే మీకు చాలా రెండే రెండు బుక్స్ ఉంటాయి. సో చాలా అంటే చాలా బాగున్నాయి బుక్స్, నేను ఆల్రెడీ ఫాలో అవుతున్నాను. సో ఈ బుక్స్ తీసుకోండి, మీకు ఓన్లీ ఫోర్ ఎయిటీ నైన్లో దొరుకుతున్నాయి. సో మీరు బయట బుక్ స్టోర్లో తీసుకోవచ్చు, ఎక్కడైనా తీసుకోవచ్చు. ఈ యొక్క బుక్స్ అనేవి మనకి ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయన్నమాట. సో మనము ఇరవై నుంచి ముప్పై బుక్స్ చదవలేము కాబట్టి సో మీకు ఎంత లేదన్నా కానీ మనకు ఫ్యాకల్టీ జాన్ రెడ్డి సార్ అయితే దీనికి సంబంధించి లేటెస్ట్ సిలబస్ అంతా కూడా వీటిల్లో పేపర్ బుక్ వన్ బుక్ టూగా రెండు పేపర్లుగా తీసుకొచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. యాజ్ పర్ మనకు ఆ ఈ యొక్క టెక్స్ట్ బుక్స్ ప్రకారంగా తెల తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ ప్రకారంగా ఈ యొక్క బుక్స్ అనేది కంపోజ్ చేశారనమాట. చాలా బాగున్నాయి అనమాట. సో ఈ బుక్స్ ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మంచి టైం అయితే ఉన్నది. సో పోస్టులు బాగున్నాయి, కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంది. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, డిఎస్సిలో గనక మీకు ఒకటి రెండు పోస్టులు ఉంటే గనక మీరు ఆ యొక్క డిఎస్సికి ఇప్పుడు ప్రిపేర్ కావడం అంటే పక్కన పెట్టి పక్కన పెట్టడం కూడా కాదు, మీరు ఇక్కడ ప్రిపేర్ అయ్యేటటువంటి సిలబస్ కూడా మీరు మీకు అక్కడ ఉపయోగపడుతుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. మీరు జిఎస్ పేపర్లో చూసుకోవచ్చు, ఇదంతా కూడా మీకు ఈజీగా ఉపయోగపడుతుంది. కరెంట్ అఫైర్స్ మళ్ళీ అక్కడ ఉపయోగపడతాయి. తర్వాత ఎకానమీ తెలంగాణ చూసుకున్నా కానీ అక్కడ ఉపయోగపడుతుంది. జాగ్రఫీ తీసుకున్నా కానీ మళ్ళీ అక్కడ ఉపయోగపడుతుంది. హిస్టరీ తీసుకున్నా కానీ అక్కడే ఉపయోగపడుతుంది డిఎస్సిలో. మళ్ళీ పాలిటీ అక్కడ కూడా ఉపయోగపడుతుంది. ఏ విధంగా చూసుకున్నా కానీ ఒక్క దెబ్బకు రెండు పిట్టెలు అన్నట్టుగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఏదో ఒక ఉద్యోగం ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కంపల్సరీగా కామెంట్ చేయండి, మీకు మరి రిప్లై ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.